షఫీ చెప్పేది ఏంటంటే, యేసు ప్రభు తాగుబోతంట, తిండిపోతంట, అలాగని ఆయనే చెప్పుకున్నాడంట. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఉన్న యేసుక్రీస్తును చాలా అవమానపరుస్తున్నారు, క్రైస్తవులు అవమానపరుస్తున్నారు అన్నట్లుగా చెప్పుకొస్తూ తన మనసులో ఉన్న మాటనే చెప్తున్నట్లుగా కనిపిస్తా ఉంది. సో మనం చూసిన వీడియోలో గనక మనం చూస్తే ఎలా ఉంటుంది అంటే, యేసు ప్రభు వారు తాగింది ద్రాక్షరసము అని తెలుగులో చాలా చక్కగా తర్జుమా చేసుకున్నారు. ద్రాక్షరసము అంటే పళ్ళరసం కాదు, ద్రాక్షరసము అంటే వైన్ అని ఇంగ్లీష్లో తర్జుమా చేశారు. వైన్ అనేది ఇంకేదో కాదు, మన వైన్ షాప్లో దొరికే వైన్ ఏంటో మీకు బాగా తెలుసు అంటూ ఆయన చెప్పడం మనం చూస్తాం. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి సమయంలో ఉన్నటువంటి ఆ వైన్ ఈరోజు వైన్ షాపులలో దొరికే వైన్ ఒకటే అంటూ ఆయన చెప్పారు. సో వైన్ అన్న పదాన్ని గనక మనము అక్షరార్థకంగా తర్జుమా చేసి అది ఆల్కహాల్తో కూడిన త్రాగుబోతుతనాన్ని తీసుకొని వచ్చే ఈ రోజు మద్యం షాపుల్లో దొరికే ఏ వైన్ అయితే ఉందో అదే వైన్ యేసు ప్రభు వారు కూడా తాగారు అన్నట్లు షఫీ చెప్తుండటం చాలా ఫన్నీగా ఉంది. దానికి తోడు ఆయన ఏమని చెప్తున్నారంటే, త్రాగుడును చీత్కరించుకోవాలి, అది సోషల్గా చాలా చాలా హేయమైంది, దానివల్ల లాభం లేదు, దాన్ని ఏ సమాజం కూడా ఒప్పదు అన్నట్లు కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేశారు. బాగానే ఉంది. సో ఇప్పుడు ఆయన చెప్పటానికి తీసుకున్నటువంటి కొన్ని వచనాలు చూడండి. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 20వ వచనము, 20వ అధ్యాయము 1వ వచనము, సామెతలు 23వ అధ్యాయం 31 నుంచి 33 వరకు. ఇదివరకే మనం సామెతల గ్రంథము 20వ అధ్యాయము 1వ వచనాన్ని చదివాం. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 1వ వచనాన్ని ఇదివరకే మనం చదివాం. ఇక మిగిలిన వచనాలను కూడా ఒకసారి చదివితే ఏం తెలుస్తుంది అంటే, అక్కడ ఉన్నటువంటి కాంటెక్స్ట్ ఏంటి, ఆ కాంటెక్స్ట్ లో చెప్పాలనుకున్నది ఏంటి అనే విషయాలు మనకు తెలుస్తాయి. మనం 20వ అధ్యాయం 1వ వచనం మరొకసారి చదువుదాం. ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. ఇంకొక మాట 23వ అధ్యాయము 31 నుంచి 33 వరకు చూడండి. 23వ అధ్యాయము 30 నుంచి 34 వరకు చదువుతాను చూడండి. ద్రాక్షరసముతో ప్రొద్దుపుచ్చే వారికే కదా, కలిసిన ద్రాక్షారసము రుచి చూడజేరి వారికే కదా అని ప్రశ్న 29లో ఉంటుంది. యాక్చువల్గా ఏముంటుందంటే, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువులేని గాయములు, ఎవరికి మందదృష్టి అని సామెతల గ్రంథకర్త ప్రశ్నిస్తూ సమాధానంగా ఏం చెప్తున్నాడంటే, ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షారసమును రుచి చూచే వారికే కదా అంటూ 32వ వచనంలో త్రాగుట రుచిగానుండగను దాని వైపు చూడొద్దు, పిమ్మట అది సర్పమై కరచును, కట్లపాము వలె కాటువేయును, విపరీతమైనవి నీ కన్నులకు కనబడును అంటూ త్రాగుబోతుదనం గురించి, లేకపోతే ప్రొద్దుగూకులు మద్యమును సేవించే వారి గురించి చెబుతూ ఈ మాటలు రాశారు. 20వ అధ్యాయము 1వ వచనంలో కూడా దాని వశులై ఉండే వారి గురించి అన్నట్లుగా మనం స్పష్టంగా చూస్తాం. దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు అంటూ బైబిల్ చాలా స్పష్టంగా ద్రాక్షారసము వశులై ఉండేవాళ్ళు అంటే త్రాగుబోతులను హేయమైన వాళ్ళుగా స్పష్టంగా చెబుతా ఉంది. అది పాపముగా చిత్రీకరిస్తా ఉంది, అందులో ఏ డౌట్ లేదు. కూర్చున్నటువంటి క్రైస్తవులందరికీ చెబుతున్నాను, మద్యపానీయము మత్తులై ఉండటము అంటే త్రాగుబోతులై ఉండటము దేవుని రాజ్యమును త్రాగుబోతులైన వారు స్వతంత్రించుకోరు అని చెబుతా ఉంది. కాబట్టి తప్పు, అది మనం చేయకూడదు, అది పాపము. అయితే ఇంకొక మాట చూద్దాము. 23వ అధ్యాయము 20వ వచనం కూడా ఒకసారి చూద్దాం. 23వ అధ్యాయము 20వ వచనం, ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చెయ్యకుము. ఇక్కడ స్పష్టంగా దేవుని వాక్యము రెండు విషయాలు తీసుకొని వస్తా ఉంది. ఏంటి అంటే ద్రాక్షరసము, మాంసము. ద్రాక్షరసము పానీయమైతే మాంసము భోజనము, తిండి, అన్నపానాదులు అని అర్థం. ద్రాక్షరసము ఎక్కువగా త్రాగినా తప్పే, మాంసము ఎక్కువగా భుజించినా తప్పే. ఏమయ్యా, మీరు భోంచేసే అన్నంలో లేకపోతే మాంసములో ఏమైనా పాపం ఉందా? ఏమంటారు? లేదు. మరి మన షఫీ గారు ఏమైతే చెబుతున్నారో, ఎవరైతే యేసుప్రభువును త్రాగుబోతుగా కష్టంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారో, ఆయన రంజాన్ మాసం వస్తే మరి హలీం తింటారు, ఆయన ఎక్కువగా మాంసమే తింటారు. ఎందుకంటే హలీంలో పప్పు దినుసులు, దాదాపు ధాన్యాలన్నీ వేయడమే కాకుండా మాంసం కూడా వేస్తారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మన హైదరాబాదులో బాగా బిర్యానీ దొరుకుతుంది. సో మాంసం తింటే మనందరము యేసుక్రీస్తు రాజ్యాన్ని స్వతంత్రించుకోమా? అలా కాదు. అధికముగా భుజించే వాడికి శ్రమ.
మనం చదివిన ఈ 23వ అధ్యాయంలో ఏం చూసాము? ఎవరికి శ్రమ, ఎవరికండి దుఃఖము? ద్రాక్షారసముతో ప్రొద్దు పుచ్చేవారికి, పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు తాగుబోతుగా తిరిగే వాటికి శ్రమ. అదేవిధంగా పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు తిరుగుబోతుగా తిరిగేవాడికి శ్రమే, తిండిపోతుగా తిరిగేవాడికి కూడా శ్రమనే. కనుక మనము గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా ఒక సబ్స్టెన్స్, ఏదైనా ఒక తిను వస్తువులో లేకపోతే త్రాగు వస్తువులో పాపము లేదు, కానీ దాన్ని అబ్యూస్ చేయటంలో, అంటే దానిని మితికి మించి వాడటంలో పాపం ఉంది, హద్దులు మీరి ప్రవర్తించటంలో పాపం ఉంది. ఉదాహరణకు చూడండి, ప్రభువారు దేవుడు కొంతమంది ప్రజలకు ప్రత్యేకంగా ఈ ద్రాక్షారసాన్ని త్రాగకూడదు అని చెప్పాడు. ఉదాహరణకి రాజులు మంచి నిర్ణయాలు తీసుకోవాలి. రాజులు నిర్ణయాలు తీసుకొని ప్రజలకు అవసరమైన, ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకోవాలి. కానీ అలాంటి నిర్ణయాలు తీసుకోకుండా నష్టపోతారు, అలాంటి నిర్ణయాలు తీసుకోకపోతే నష్టపోతారు. కాబట్టి 31వ అధ్యాయము 4వ వచనం సామెతల గ్రంథంలో దేవుడు ఏం చెప్తున్నాడంటే, రాజులకు మీరు వాటిని త్రాగొద్దు అని చెప్తున్నాడు. ఎందుకంటే వారి దగ్గర అన్ని రకాలైనటువంటి సదుపాయాలుంటాయి, వారు త్రాగటానికి ద్రాక్షారసము మెండుగా ఉంటుంది. కానీ వాళ్ళకి ఏమంటున్నాడంటే, ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు అంటున్నాడు. ద్రాక్షరసము త్రాగుట, మద్యపానాసక్తి అధికారులకు తగదు అంటున్నాడు. అధికారులు మేలును కోరి ప్రవర్తించాలి. వారికి మద్యపానాసక్తి అంటే వాళ్ళ మనసంతా మద్యపానముతోనే నిండి ఉండటం, అది కావాలి కావాలి, త్రాగాలి త్రాగాలి అని ఆశపడటం, అందులో తప్పుంది అని దేవుని వాక్యం చెబుతా ఉంది. సో దేవుని వాక్యం స్పష్టంగా ద్రాక్షరసమును మద్యపానమును త్రాగి త్రాగుబోతులుగా మారటము తప్పు అని చెప్తా ఉంది. అదేవిధంగా యాజకులైనటువంటి అహరోను కుటుంబానికి, అహరోనుకును అహరోను కుటుంబానికి ఎవరైతే దేవుడి కొరకు ప్రత్యేకింపబడ్డారో, ఎవరైతే దేవుని యాజకత్వపు సముదాయంగా పిలువబడ్డారో వారికి ద్రాక్షరసమును త్రాగకూడదు, అది మీరు త్రాగకూడదు, ఎందుకంటే మీరు చావకుండునట్లు. అంటే దేవునికి చేయవలసినటువంటి కట్టడలు, విధులను విస్మరించి ప్రవర్తిస్తారు.
ద్రాక్షరసము గనక మిమ్మల్ని అలా కంట్రోల్ చేస్తే, అది గనక మిమ్మల్ని నియంత్రిస్తే మీరు యెహోవాకు హేయమైన పని చేస్తారు గనుక మీరు చస్తారు, కాబట్టి అలా చేయకండి అని లేవీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో వచనాలు. మరియు యెహోవా అహరోనుతో ఇట్లనెను, మీరు ప్రత్యక్షపు గుడారములోకి వచ్చినప్పుడు మీరు చావకుండునట్లు నీవును నీ కుమారులను ద్రాక్షరసమునే గాని మద్యమునే గాని త్రాగకూడదు. యాజకత్వ ధర్మములో ఉన్నటువంటి వారు ప్రత్యక్ష గుడారములో దేవుని పరిశుద్ధతను అనుభవించటానికి వెళ్లేవాళ్ళు ఆయన చేత నింపబడి ఉండాలి కానీ మద్యము చేత కాదు అన్నది. మద్యము చేత నియంత్రింపబడకూడదు, ఆయన చేత, ఆయన ఆత్మ చేత. ఏ ఆత్మ అయితే మేఘస్వరూపునిగా ప్రత్యక్ష గుడారములో దిగి వస్తుందో, ఆయన నివాసం ఉంటాడో, ఆ నివాసములోకి అలా మీరు వెళ్ళకూడదు అని దేవుని వాక్యము స్పష్టంగా హెచ్చరిస్తా ఉంది. అదేవిధంగా నాజరీనులు అని చెప్పుకునే వాళ్ళు, నాజరీనులు అంటే ప్రత్యేకపరచబడినటువంటి వాళ్ళు, దేవుని సేవ కొరకు, దేవుని పరిచర్య కొరకు. పాత నిబంధన గ్రంథంలో సంసోను ఉదాహరణకి నాజరీనుగా ప్రత్యేకపరచబడ్డాడు. చూడండి, ఒక మాట చూద్దాము. నంబర్స్ అంటే సంఖ్యాకాండము 6వ అధ్యాయము 3వ వచనం. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 3వ వచనం తెలుగులో నేను చదువుతున్నాను, చూడండి దయచేసి. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లను, పురుషుడే గాని స్త్రీయే గాని యెహోవాకు నాజీరగుటకు, నాజీరగుటకు అంటే ప్రత్యేకముగా ఉండుటకు ఏం చేయాలి? మొక్కుకొని తన్ను తాను ప్రత్యేకపరచుకోడని ఎడల వాడు ద్రాక్షారస మద్యములను మానవలెను, ద్రాక్షారసపు చిరకనైనను మద్యపు చిరకనైనను త్రాగవలదు. సో అంత మాత్రమే కాదు, ప్రత్యేకముగా నుండి దినములన్నీ కూడా పచ్చికాయలే గాని పైతోలే గాని ద్రాక్ష వల్లిన పుట్టినది ఏది తినకూడదు. అంటే ద్రాక్ష రసము అంటే ద్రాక్ష పళ్ళు గాని ద్రాక్ష పళ్ళ పైన చిలుకు గాని ఏది కూడా ద్రాక్ష వల్లిలో పుట్టింది ఏది కూడా తినకూడదు అని ఒక సెరిమోనియల్ లా గా చెబుతున్నాడు. అంటే ప్రత్యేకపరచబడిన వాళ్ళు తీసుకునే కొన్ని నియమాల గురించి ఆయన చెబుతున్నాడు నాజరీనులు అనే వాళ్ళ గురించి. కేవలం ద్రాక్షరసము తాగటమే కాదు కానీ ద్రాక్ష పళ్ళు కూడా తినకూడదు, ద్రాక్ష పళ్ళ పైన ఉన్నటువంటి ఆ తోలు కూడా తినకూడదు. అంతేకాదు, 5వ వచనంలో ఏముంటుందంటే, అతడు నాజీరగుటకు మ్రొక్కుకొనిన దినములన్నిటిలో మంగళ కత్తి అతని తల మీద వేయవలదు. అంటే పైన వెంట్రుకలు కత్తిరించుకోకూడదు, గడ్డము కానీ వెంట్రుకలు కానీ కత్తిరించుకోకూడదు అన్న విషయం కూడా మనం చూస్తాం. ఆయన నాజరీనులు అయ్యున్న వారు వాళ్లకు ఏదైతే నిషేధమో అది దేవుణ్ణి ప్రత్యేకపరచుకున్నారు అన్నట్లు ఒక సూచనగా దేవుడు వాళ్లకు పెట్టాడు. సూచనగా పాత నిబంధనలో ఉన్న సూచనలన్నీ కూడా యేసు ప్రభువు వారిలో నెరవేరాయి. యేసు ప్రభువు వారిలో నెరవేరాయి గనుక మనము సూచనగా జరిగిపోయిన వాటిని పాటించటము కాదు, కానీ మన హృదయములను ప్రభువు ప్రత్యేకపరిచాడు. మన హృదయములకు ఆయన సున్నతి చేశాడు. మనము సున్నతి చేసుకుని మంగళకత్తి తల మీద పెట్టుకోకుండా గడ్డాలు పెంచుకొని టోపీలు పెట్టుకొని తిరగవలసిన అవసరము లేదు. మనకు దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడు. ఆయన సబ్బాతుకు ప్రభువు కనుక మనం సబ్బాతును ఆచరించవలసిన అవసరం లేదు. ఆయన నాజరీనులకు సైతము ప్రభువు కనుక మనము నాజరీనుల వంటి వారమై ఉండాల్సిన అవసరం లేదు. మనము ప్రత్యేకపరచబడ్డాం. ఎందుకు? యేసు క్రీస్తునందు ఇవన్నీ కూడా పూర్తయ్యాయి కాబట్టి. కాకపోతే కొంతమంది ముస్లిం సహోదరులు ఏమనుకుంటారంటే, నాజరీనులు అంటే యేసు కూడా నాజరీనే అని అనుకుంటారు. యేసు ప్రభువు నాజరీన్ కాదండి. యేసు ప్రభువు నజరేతు అనే పట్టణంలో పుట్టాడు కాబట్టి నజరేయుడైన యేసు అని పిలుస్తారు, అంతే. నజరేయునికి నాజరీనుకు చాలా వ్యత్యాసం ఉంది. ఇది కూడా ఒక మిస్కన్సెప్షన్. దాన్ని దయచేసి మీరు ఎవరైనా మీకు తగిలి ఇలాంటి మాటలు చెప్తే చెప్పండి వాళ్ళకి. సో ఇప్పుడు మనం స్పష్టంగా చూడగలిగింది ఏంటంటే, దేవుని వాక్యము కొంతమందికి అంటే నాజరీనులుగా వారిని వారిని ప్రత్యేకపరచుకున్న వారికి, దేవుడు ఎవరినైతే యాజకత్వ ధర్మంలోకి ప్రత్యేకపరచుకున్నాడో వాళ్ళకి ద్రాక్ష రసము గాని, ద్రాక్ష పళ్ళు గాని, దానిపైన తోలు గాని, అంటే ద్రాక్ష వల్లి నుంచి వచ్చినది ఏది కూడా తినకూడదు, త్రాగకూడదు అని చెప్పాడు దేవుడు. అదేవిధంగా మంగలి కత్తి తల మీద పడకూడదు అని చెప్పాడు. అంత మాత్రాన మిగిలిన ఇశ్రాయేలీయులు ఎవరు ద్రాక్ష తినకూడదు, ద్రాక్ష వల్లిలో వచ్చిందేది తినకూడదు, మంగళకత్తి పెట్టుకోకూడదు అని కాదు. అలా పెట్టుకున్నవారు దేవుని రాజ్యంలో స్వతంత్రించుకోరు అని అస్సలు కాదు. అదే కోవలో ఇంకొక వచనం చూద్దాము. చూడండి, కీర్తనలు 104వ అధ్యాయము 14 నుంచి 15 వరకు. కీర్తనలు 104వ అధ్యాయము 14 నుంచి 15 వరకు. పశువులకు గడ్డిని, నరుల ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు. అందుమూలమున భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షరసమును, వారి మొగములకు మెరుగునిచ్చు తైలమును, నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. అంటే దేవుని వాక్యం స్పష్టంగా ఏం చెబుతోంది అంటే, ద్రాక్షకు, ద్రాక్ష వల్లికి, ద్రాక్ష రసముకు కూడా సృష్టికర్త దేవుడై ఉన్నాడు. అది మనుషుల హృదయమును సంతోషపెట్టుటకు ఆయన మనకు ఇచ్చాడు అని దేవుని వాక్యం కీర్తనల గ్రంథము 104 14, 15, 16 వచనాలలో చెప్తా ఉంది. అంత మాత్రాన త్రాగుబోతులుగా అయితే మాత్రం అది స్పష్టంగా తప్పు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. There is a clear cut balance here. అంటే భోజనము చేయటము తప్పు కాదు, కానీ తిండిపోతులు అయితే భయంకరమైన పాపము. పౌలు ఆ మాట చెప్తున్నాడు. అదేవిధంగా ద్రాక్ష రసములో తప్పు లేదు, కానీ త్రాగుబోతులైతే తప్పు, పాపము. ఇది దేవుని వాక్యము స్పష్టంగా చెప్పే మాట. ఇదే విధంగా మనం గనక ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము 13 నుంచి 14 వరకు చూస్తే, రాబోవు దినములలో కోయువారు దున్నువారి వెంటనే వత్తురు, విత్తనములు చల్లువారి వెంటనే ద్రాక్ష పండ్లు త్రొక్కువారు వత్తురు, పర్వతముల నుండి మధురమైన ద్రాక్షరసము స్రవించును, కొండలన్నీ రసధారలగును, ఇదే యెహోవా వాక్కు అంటూ ఇశ్రాయేలుకు యెహోవా దేవుడు కొన్ని ఆశీర్వాదములు ఇస్తున్నాడు. ఆ ఆశీర్వాదములు ఏంటివి చూడండి. 14వ వచనం ఆఖరి భాగంలో, పాడైన పట్టణములను మరలా కట్టుకొని వారు కాపురముందరు, ద్రాక్ష తోటలు వాటి రసమును త్రాగుదురు, వనములు వేసి వాటి పండ్లను తిందురు. యెహోవా దేవుడు ద్రాక్ష పండ్లను, ద్రాక్ష రసమును ఒక ఆశీర్వాదముగా ఇశ్రాయేలుకు ఇస్తున్నాడు. తిరిగి ఇశ్రాయేలును జత చేసినప్పుడు ఇది ఒక ఆశీర్వాదముగా ఉంటుంది అని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతా ఉంది. ఇదే మాట యెషయా గ్రంథము 55వ అధ్యాయము 1వ వచనంలో కూడా మనం చూడవచ్చు. చూడండి, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 1వ వచనము, దప్పిగొనిన వారలారా నా యొద్దకు రండి, యెహోవా చెబుతున్నాడు ఈ మాట. రూకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనం చేయండి. రూకలు లేని వాళ్ళు ఎలా కొంటారు? ఆయన ఉచితంగా ఇస్తున్నాడు, అయినప్పటికీ ఆయనే దాని క్రయాన్ని చెల్లిస్తున్నాడు యేసు ప్రభువు రూపంలో. ఆయన ఏమంటున్నాడంటే, రండి, రూకలు లేకపోయినను ఏమీ నీయకయే ద్రాక్షరసమును పాలను కొనుడి అని చెప్తున్నాడు. ద్రాక్షరసమును పాలను కొనుడి. ఈ ద్రాక్షరసమును, ఏ ద్రాక్షరసమునైతే దేవుడు ఇశ్రాయేలుకు రక్షింపబడిన వారికి ఆశీర్వాదకరంగా ఇస్తున్నాడో ఆ ద్రాక్షరసమును షఫీ వంటి వాళ్ళు ఈరోజు వైన్ షాపుల్లో దొరికే వైన్తో పోలుస్తున్నారు. ఇది చాలా భయంకరమైన అపనింద, చాలా భయంకరమైన అపవాదు. దయచేసి షఫీ గారికి చెప్తున్నాను, దయచేసి దేవుని వాక్యాన్ని వక్రీకరించకండి. దేవుని వాక్యము ద్రాక్షరసమును వర్జితం చేయలేదు. దేవుని వాక్యము ద్రాక్షరసమును త్రాగటంలో పాపముంది అని చెప్పటం లేదు. కానీ మత్తులై ఉండటంలో, లేకపోతే త్రాగుబోతులై ఉండటంలో హేయమైన పాపమది అని దేవుని వాక్యం చెబుతా ఉంది. There is a fine balance in God's word. ఏ విధంగా అయితే దేవుని వాక్యము భోజనము చేయటంలో తప్పు లేదు, కానీ అమితంగా మాంసమైనా ఏదైనా సరే భుజిస్తే పాపమని చెబుతా ఉందో, అదే మాట ద్రాక్షరసానికి కూడా అది చెబుతా ఉంది. ఉదాహరణకు ఇంకొక మాట చూడండి, చాలా స్పష్టంగా డ్యూటిరానమీ అంటే ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 24 నుంచి 26 వరకు కనుక మనం చూస్తే అక్కడ దేవుని వాక్యం ఏం చెబుతా ఉందంటే, ఎవరైతే దేవుని మందిరానికి దూరంగా ఉండే కారణంగా వెళ్ళలేకపోతున్నారో, దూరంగా ఉండే కారణంగా దేవుని మందిరాన్ని చేరుకొని అక్కడ ఆయన ఇచ్చే ఆనందమైన అనుభూతిని పొందలేకపోతున్నారో వారిని ఉద్దేశిస్తూ దేవుని వాక్యం ఏం చెబుతా ఉందంటే చూడండి, మార్గము దీర్ఘముగా ఉన్నందున, ఇది 14వ అధ్యాయము 24 నుంచి నేను చదువుతున్నాను. ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయం. మార్గము దీర్ఘముగా ఉన్నందున అనగా యెహోవా తన నామమునకు నివాస స్థానముగా ఏర్పరచుకొను స్థలము మిక్కిలి దూరముగా అనున్నందున నీవు వాటిని మోయలేని ఎడల, ఏంటివి నీ సామాన్లు, ఓకే, నీ ద్రాక్షరసములో గాని చూడండి 22వ వచనం నుంచి కనుక చదివితే ఇంకొంచెం స్పష్టత వస్తుంది. ప్రతి సంవత్సరము నీ విత్తనముల పంటలో దశమ భాగమును అవశ్యముగా ఏం చేయాలి? వేర్పరచబడాలి. నీ దినములన్నిటిలో నీ దేవుడైన యెహోవా నీవు భయపడ నేర్చుకున్నట్లు నీ దేవుడైన యెహోవా తన నామమును నివాస స్థానముగా ఏర్పరచుకునే స్థలమున ఆయన సన్నిధికి నీ పంటలో గాని నీ ద్రాక్షరసములో గాని నీ నూనెలో గాని 10వ వంతును నీ పశువులలో గాని గొర్రె మేకలలో గాని తొలుచూలు వాటిని తినాలి, తినాలి, త్రాగాలి. అది దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఒక సెరిమోనియల్ ఆజ్ఞగా ఇచ్చాడు. అంటే ఒక ధర్మపరమైన మతపరమైన ఒక ఆజ్ఞగా ఇచ్చాడు. నేటి క్రైస్తవులకు అది లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా యేసు ప్రభువులో సంపూర్ణమయ్యాయి కనుక. అయినప్పటికీ 24 గనక చూస్తే వీటన్నిటినీ ఒకవేళ నువ్వు మోయలేకపోతే, దూరంగా ఉంది కాబట్టి నీవు వాటిని మోయలేని ఎడల నీవు నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించినప్పుడు, ఎప్పుడైతే నువ్వు సక్షమముగా మారిపోతావో, అంటే నువ్వు వీటిని అఫోర్డ్ చేయగలుగుతావో, అప్పుడు వాటిని వెండికి మార్చి, అంటే వాటిని అమ్మి వెండిగా చేసుకొని నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకుని స్థలమునకు వెళ్ళి నీవు కోరు దేనినైనను, ఎద్దులకేమి, గొర్రెలకేమి, ద్రాక్షరసముకేమి, మద్యముకేమి, నీవు కోరు దానికి ఆ వెండినిచ్చి అక్కడ నీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి నీవును నీ ఇంటి వారును నీ ఇంట నుండి లేవీయులను సంతోషింపవలెను.
అని దేవుని వాక్యము ఇశ్రాయేలుకు సెలవిస్తా ఉంది. ఇశ్రాయేలు వారిపైన వారికి దేవుని వాక్యం ఇచ్చే సెలవు ఏంటంటే, మీరు అంత దూరము కనుక ప్రయాణం చేసి వెళ్ళి చెయ్యలేకపోతే, ఇవన్నీ మోసుకొని వెళ్ళలేను అని అనుకుంటూ ఉంటే మీకు ఒక మంచి ఉపాయం చెబుతున్నాను. అదేంటంటే, వెళ్ళండి, మీ దగ్గర ఉన్న వాటిని అమ్మేసి వెండిగా చేసుకోండి. ఆ వెండినిచ్చి ఒక పశువును కానీ ద్రాక్షరసాన్ని కానీ మద్యాన్ని కానీ కొనండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించే ఆ ప్రదేశంలో కూర్చోండి. మీ ఇంటిల్లాదులు లేవీయులతో సహా కూర్చొని సంతోషించండి అని దేవుని వాక్యము ఇశ్రాయేలీయులకు సెలవిస్తా ఉంది. దేవుని వాక్యం చెప్పే దాంట్లో సిగ్గుపడవలసిన అవసరం మాకేమీ లేదు. దేవుని వాక్యము చెప్పేదానిని తూచా తప్పకుండా తీసుకోవటంలో క్రైస్తవులకు ఏ ఇబ్బంది లేదు. దేవుని వాక్యము ఇంతవరకు మనం చూసుకున్నటువంటి దానిలో ఉన్న సత్యం, మనం నేర్చుకున్న సత్యం ఏంటంటే, నెంబర్ 1, దేవుడు ద్రాక్షరసమును ఇశ్రాయేలు ప్రజలకు ఒక ఆశీర్వాదంగా ఇచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలను అదే ఆశీర్వాదాన్ని దుర్వినియోగం చేసుకోకుండా మత్తులై ఉంటే, లేకపోతే త్రాగుబోతులై ఉంటే అది మీకు పాపము అని చెప్పాడు. అదేవిధంగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు పాలు తేనెలు ప్రవహించే కనాను దేశం ఇచ్చాడు. పంటలు, పాడి పంటలు పుష్కలంగా ఇచ్చాడు. ఆ పాడి పంటలను దుర్వినియోగం చేసుకుని అధికంగా తిని తిండిపోతులైతే తప్పు అని చెప్పాడు. దేవుని వాక్యము ఈ రోజుకు కూడా స్పష్టంగా ఇదే మాట మనకు చెబుతా ఉంది. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, షఫీ గారికి అర్థం అవట్లేదు. ఏమని? ఇశ్రాయేలు సాంస్కృతికంగా యేసు ప్రభువు వారు పుట్టక ముందు ఎన్నో వేల సంవత్సరాల నుండి పస్కా బలి సమయంలో మరి రొట్టెను ద్రాక్షరసమును వాళ్ళు భుజించి త్రాగుతారు. అదే పని యేసు ప్రభువు వారు చేశారు. చేస్తూ సంఘానికి ఒక మాట చెప్పి వెళ్ళారు. ఎప్పుడెప్పుడు మీరు కూడతారో అప్పుడప్పుడు నన్ను గుర్తు చేసుకుంటూ ఇది మీ కొరకు నేను చిందించిన రక్తముగా ఈ ద్రాక్షరసాన్ని తీసుకోండి, మీ కొరకు విరువబడినటువంటి నా శరీరముగా దానికి సాదృశ్యంగా ఈ రొట్టెను తినండి అని చెబుతూ వెళ్ళారు. కనుక నేడు బార్ షాపులో లేకపోతే మద్యము అమ్మే షాపులో దొరికే వైన్ ఆ రోజు యేసుప్రభు వారు ఇచ్చిన వైన్ ఒకటే అని చెప్తే వినటానికి మా చెవులలో పువ్వులు లేవయ్యా. దానికేమైనా రుజువు ఉందా నీ దగ్గర? దానికేమైనా నువ్వు చూపించగలవా రుజువు? చూపించలేవు. అలాంటి అంత మాత్రాన ఒకవేళ రుజువు చూపించినా కానీ మాకు ఇబ్బంది లేదు. ఎందుకు లేదు అంటే, దేవుని వాక్యము ఇశ్రాయేలీయులకు ఏదైతే ఆశీర్వాదకరంగా ఇచ్చిందో, దేవుని వాక్యములో దేవుడు ఇశ్రాయేలీయులకు ఆశీర్వాదకరంగా ఇచ్చినటువంటి ఆ ద్రాక్షరసమును యేసుప్రభువు తీసుకున్నంత మాత్రాన ఆయనకేంటి నష్టం? ఏ నష్టము లేదు. మాకెక్కడైనా క్రైస్తవులకు ఆజ్ఞ ఉందా, మీరు మద్యము తాగాల్సిందే అని? లేదు. మాకు స్వతంత్రత ఉంది. దేవుని వాక్యం ఇలా సెలవిస్తా ఉంది చూడండి. మొదటి తిమోతికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 23వ వచనం. మొదటి తిమోతి 5:23 చూడండి. ఇక్కడ పౌలు పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత ఈ విధంగా రాస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఇక మీదట నీళ్లే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తము తరచుగా వచ్చు బలహీనతల కోసరము ద్రాక్షరసమును కొంచెముగా పుచ్చుకొనుము. అంటే నీకు ద్రాక్షరసము గనక మెడిసినల్గా ఉపయోగించుకోవాలి అంటే నీ కడుపులో ఉన్న జబ్బును క్యూర్ చేసుకోవటానికి ఉపయోగించు. ఒక క్రైస్తవునికి ఈరోజు దగ్గుమందు తాగితే ఏ ఇబ్బంది లేదు, అందులో ఆల్కహాల్ ఉన్నా కానీ. ఒక క్రైస్తవుడు ఈరోజు అలోపతి కానీ హోమియోపతిలో కానీ ఆల్కహాల్ కలిపినటువంటి మందు, ఆ మందు అంటే ఔషధాన్ని తిన్నంత మాత్రాన మనకు ఏ గిల్ట్ లేదు. ఎందుకు? దేవుని వాక్యము ఆ పదార్థంలో పాపం లేదు, కానీ దాని దుర్వినియోగంలో పాపం ఉంది అని దేవుని వాక్యం చెబుతా ఉంది. ఎక్కడ చెబుతా ఉంది చూడండి, నాతో పాటు తీయండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ వచనము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం. ఇక్కడ స్పష్టంగా మనకు తెలుస్తుంది, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఆత్మపూర్ణులై ఉండుడి అంటే ఆత్మ మిమ్ములను నియంత్రించులాగున దానితో నింపబడి ఉండండి. అదేవిధంగా మద్యము మిమ్మల్ని నియంత్రించేలాగున మద్యముతో నింపబడి ఉండకండి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అంతేగాని మెడిసినల్గా గనక మనకు ఉపయోగపడే ద్రాక్షరసమును తీసుకుంటే అది మనకు పాపము కాదు. ఇది బైబిల్ మనకు చెప్పే స్పష్టమైన స్పష్టీకరణ. ఏంటి? దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తా ఉంది. ఇశ్రాయేలులో కొందరిని ఏర్పరచుకున్న వారిని దేవుడు వాళ్లకు ద్రాక్ష గాని, ద్రాక్ష తోలు గాని, ద్రాక్ష తీగ నుంచి వచ్చిన ఏది కూడా తినకూడదు, త్రాగకూడదు అని చెప్పాడు. అందులో నాజరీనులు మరియు అహరోను కుటుంబమైనటువంటి యాజక సమాజం ఉంది. ఇప్పుడు అదేవిధంగా అదే బైబిలు ద్రాక్షను, ద్రాక్ష రసమును ఒక ఆశీర్వాదంగా ఇశ్రాయేలుకు ఇస్తున్నట్లుగా దేవుడు చెబుతున్నాడు.
ఆ ఆశీర్వాదకరమైన ద్రాక్ష రసము రెండు కూడా అమితముగా దాన్ని సేవించి మత్తులై లేకపోతే త్రాగుబోతులై ఉంటే మాత్రం అది పాపము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. సో ఇక్కడ మనకు బ్యాలెన్స్ స్పష్టంగా ఉంది. అదేవిధంగా నూతన నిబంధనలో ఉన్నటువంటి మనకు త్రాగాల్సిందే అన్న కమాండ్మెంటు లేదు. అదేవిధంగా జబ్బు పడి ఉంటే ద్రాక్షరసము చేత ఆ జబ్బు బాగవుతుంది అంటే దాన్ని త్రాగటంలో ఇబ్బంది లేదు. ఇది మనకున్నటువంటి స్వాతంత్రం. ఈ స్వాతంత్రాన్ని మనం ఎక్కడ చూస్తాము అంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, మొదటి కొరింథీ. ఈ విషయాన్ని కూడా మన షఫీ గారు తీసుకుని వక్రీకరించినట్లుగా మనం చూస్తాం.
అయితే బైబిల్లో 1వ కొరింథీ 6వ అధ్యాయము 9 నుండి 11.